Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి పొటాటో కర్రీని మీకు షేర్ చేస్తాను. బంగాళాదుంపని ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే కంటే ఇలాగ ఒకసారి చేయండి. ఇంట్లో వాళ్ళందరూ మనకి వండిన వాళ్ళకి మిగల్చకుండానే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒక్కసారైనా చేయండి. చేసిన ఈ కర్రీని చపాతీతో అయినా రైస్తో అయినా దేనితో తిన్నా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా ఇంట్లో అందరూ తినేస్తారనమాట. అలాంటి పొటాటో కర్రీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి కుక్కర్లో హాఫ్ కిలో బంగాళాదుంపల్ని బాగా కడిగేసి ఇలాగా పెద్దవైతే ముక్కలుగా కట్ చేయండి, చిన్నవైతే అలాగే వేసేసి అవి ములిగేట్టు నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు నుంచి మూడు విజిల్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించండి. మరీ ఎక్కువ మెత్తగా ఉడికిపోకూడదు అనమాట. ఇవి ఉడికేలోపు నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని అలాగే రెండించుల అల్లాన్ని అల్లం దంచే దాంట్లో వేసేసి ఇవి కచ్చా పచ్చగా దంచండి. మరీ మెత్తగా కాకుండా ఇలాగా వీడియోలో చూపించినట్లు ఇలా కచ్చా పచ్చగా ఉండాలన్నమాట. ఇలాగా దంచుకొని రెడీగా ఉంచుకోండి. ఇలాగా మీకు నచ్చితే ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, వేసుకొని దంచుకోండి. నేనైతే వేయలేదన్నమాట. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేయండి. ఈ నాలుగు కూడాను దోరగా వేగాలి, మరీ మాడిపోకూడదు, అలాగని వేగకుండా కూడా ఉండకూడదు అనమాట. లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చినప్పుడు పది నుంచి పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయి బ్రౌన్ కలర్లోనికి రావాలి, అంతవరకు వేయించుకోవాలి. చూస్తున్నారా, ఇలా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని అలాగా ముందుగా దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసేయండి. వేసేసి పచ్చిమిర్చి అలాగే అల్లం కూడాను బ్రౌన్ కలర్లోకి రావాలి. అల్లం స్మెల్ అనేది రాకూడదనమాట. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతి వేయండి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద క్యాప్సికమ్ని ఇలా నేను వీడియోలో చూపించినట్లు ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఈ టమోటాలు అనేవి సాఫ్ట్గా అయిపోవాలి. అంతలోపే క్యాప్సికమ్ కూడాను మెత్తగా అయిపోద్ది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా సాఫ్ట్గా టమోటాలు అయిపోయినంత వరకు వేయించుకుంటూ ఉండండి. చూస్తున్నారా, వీడియోలో చూపించినట్లు ఇలా ఆయిల్ అనేది పైకి తేలిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ముందు ఉడికించుకున్న బంగాళాదుంపల్లో నుంచి పొట్టును తీసేసి నేను వీడియోలో చూపించినట్లు ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మిరియాల పొడిని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇది ఇష్టం లేని వాళ్ళు కారం వేసుకోండి. నేను మిరియాల పొడి వేసాను కాబట్టి పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. వేసేసి ఈ బంగాళాదుంపల్లో తడి ఉంటుంది అనమాట. తడి అంటే మనం ఉడికించేటప్పుడు బంగాళాదుంపలు వాటర్ని పీల్చుకుంటాయి కదా, అది అంతా కూడాను ఎగిరిపోయి మనం వేపుతున్నప్పుడే మొత్తం ఆ తడిదనం అంతా పోయి డ్రైగా అవ్వాలన్నమాట. ఈలోపు ఒకసారి కలిపిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా కసూరి మేతి, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసుకొని మరలా మొత్తం అంతా కలిపేసి నేను ముందు చెప్పినట్లు తడంతా ఆరిపోయి డ్రైగా అయిపోవాలి. అంతవరకు వేస్తూ ఉంటేనే పొటాటో కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారా, డ్రైగా అయిపోయి విడివిడిగా అయిపోద్ది అనమాట. ఇలాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కూర రెడీ అయిపోద్ది. ఈ కూరని మనం సాంబారు లేదంటే ఉలవచారు ఇలాంటి వాటిలో సైడ్ డిష్గా బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది. దేంతో తిన్నా చాలా చాలా టేస్ట్ అండి. ఇలాంటి కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.